గ్రాట్యుటీ విషయంలో ఈ మధ్యన ప్రభుత్వము 25 లక్షలకు పెంచినట్లుగా వార్తలు వచ్చిన నేపథ్యంలో సింగరేణి కార్మికులకు ఇది వర్తిస్తుందా లేదా అనే కొంత సందిగ్ధము ఏర్పడుతూ ఉంది. దీని వెనకాలన్నటువంటి వాస్తవం ఏమిటంటే, ఎవరికైతే ఇండస్ట్రియల్ డిఏ కింద పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిఏ 50% దాటితే వాళ్ళకి 20 లక్షల నుంచి 25 లక్షలకి గ్రాట్యుటీ పెంచడానికి చట్టంలో మార్పు చేశారు. అంటే ఇప్పుడు కార్మికులు అధికారులు కావచ్చు, కార్మికులు కావచ్చు, పొందుతున్నటువంటి డిఏ 50% దాటితేనే ఇది వర్తిస్తుంది తప్ప 50% దాటకపోతే వర్తించదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కార్మికులకు 5 సంవత్సరాల వేతన ఒప్పందానికి ఒకసారి చేసుకోవటం వల్ల మన డిఏ బై బేసిక్లో కలవటం వల్ల డిఏ మళ్ళీ 5 సంవత్సరాలకు ఒకసారి స్టార్ట్ అయ్యి అది ఇప్పుడున్నటువంటి పరిస్థితులు గతంలో 50% కంటే ఎక్కువ 5 సంవత్సరాల్లో పెరిగినటువంటి పరిస్థితి కూడా ఉన్నది, చూసాం మనం. అది ఏడో వేతన ఒప్పందం కావచ్చు, 8లో కావచ్చు, 55% కూడా 56.3% కూడా దాటినటువంటి పరిస్థితి చూసాం. కానీ ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఈ డిఏ పాయింట్లలో మొత్తం తారుమారు చేసి డిఏ పెరగకుండా 0.1%, 2% ఇట్లా పెంచుకుంటూ రావటం వల్ల డిఏ గొర్రెతోక బెత్తడిలాగా పెరిగి మన యొక్క 10వ వేతన ఒప్పందంలో 44.1% దగ్గరనే 10వ వేతన ఒప్పందం 9 నుంచి 10లో మర్జీ జరిగింది. అట్లాగే 11లో కేవలం 27.8% దగ్గరనే 10వ వేతన ఒప్పందం నుంచి 11వ వేతన ఒప్పందంలో మనం సవరణ చేసుకునేటప్పుడు ఆ డిఏ ఆ 5 సంవత్సరాల కాలంలో పెరిగినటువంటి డిఏ కేవలం 27.8%కే పరిమితమైంది. ఇప్పుడు కూడా ఇప్పటికీ దాదాపు 1/7/2021 నుంచి 24 జూన్ కూడా అయిపోయింది కాబట్టి 3 సంవత్సరాలు అయిపోయినా కూడా డిఏ కేవలం 16.9% దగ్గరే ఉన్నాము. మనం 50% డిఏ అందుకోవాలంటే ఈ 5 సంవత్సరాల కాలంలో అంటే మన వేజ్ రివిజను 1/7/2026 నాటికి ఎట్టి పరిస్థితుల్లో మనం డిఏని 50%కి దాటము. కాబట్టి ఈ గ్రాట్యుటీ అనేది 20 లక్షల నుంచి 25 లక్షలు పెంచిన దాన్ని మనకు ఎట్టి పరిస్థితుల్లో వర్తించే అవకాశమే లేదు.
కానీ అధికారులకు మాత్రం 10 సంవత్సరాల వేతన ఒప్పందం కాబట్టి వాళ్ళకి ఇప్పటి వరకు 2007 నుంచి 24 వరకు ఇప్పటికి దాదాపు 7 సంవత్సరాలు కావస్తున్న వాళ్ళ డిఏ కూడా 44.3% దగ్గర ఇప్పుడున్నది. ఇంకొక 4 డిఏలు అంటే ఒక సంవత్సర కాలం ఆగితే తప్ప వాళ్ళకి కూడా 50% డిఏ వచ్చే పరిస్థితి లేదు. అంటే ఇంకొక సంవత్సరం 2024లో ఉన్నాం, 2025లో వాళ్ళకి ఇది వర్తించే అవకాశం ఉన్నది. వాళ్ళకి ఎంతకాలం? వాళ్ళ వేజ్ రివిజను 1-1-2027 నాటి వరకు, అంటే 25 నుంచి 27 నాటి వరకు మాత్రమే ఈ యొక్క 25 లక్షల డిఏ వర్తించే అవకాశం ఉన్నది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎన్సిడబ్ల్యూఏ వాళ్ళకి 5 సంవత్సరాల వేతన ఒప్పందం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 50% డిఏ దాటదు కాబట్టి 20 లక్షలని 25 లక్షలకి పెరిగే అవకాశమే లేదు. అధికారులకు మాత్రము అది 2025 నుంచి 22 సంవత్సరాలకు మాత్రము అప్రాక్సిమేట్గా ఈ యొక్క 20 లక్షల నుంచి 25 లక్షలకి డిఏ పెరిగిన నేపథ్యం పెరిగితే అది వర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క 25 లక్షల గ్రాట్యుటీ పెరుగుదల అనేది ఎన్సిడబ్ల్యూ వాళ్ళకు వర్తించదు. కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలి. కాకపోతే గతంలో ఉన్నటువంటి 10 లక్షల నుంచి 20 లక్షలు పెంచిన దాన్ని అది కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నది. ఈ మధ్యలో అనేక మంది అనేక గందరగోళం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క 20 లక్షల డిఏ 1-1-2017 నుంచి 28-3-2018 వరకు ఎవరికైతే 20 లక్షలు వర్తించని వాళ్ళు, పేమెంట్ చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఇప్పుడు ఏఎల్సీ నుంచి డిప్యూటీ సిఎల్సీ నుంచి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ తాత్కాలికం మాత్రమే తప్ప వాళ్ళకి పేమెంట్లు కాకుండా పెండింగ్ పెట్టి పై కోర్టులకి పోయి చివరికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదనే వాస్తవాన్ని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ CITUగా కోరుతున్నాం.